Hi friends, welcome to my channel. Today ఈరోజు రెసిపీ పప్పు పాలకూర. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే పోపు దినుసులు 2 కట్టలు తీసుకోండి ఫ్రెండ్స్. ఆకుకూరలు 2 కట్టలు తీసుకోండి. పాలకూర తర్వాత పప్పు కడిగేసి వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని నెక్స్ట్ పాలకూర వేసేసుకోవాలి. అది ఒకసారి అలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. తర్వాత 2 గ్లాసులు నీళ్ళు వేయాలి. 2 గ్లాసులు నీళ్ళు వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. తర్వాత కుక్కర్ పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. 3 విజిల్లు వచ్చేటట్టు కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. 3 విజిల్ వచ్చిన తర్వాత దాన్ని ఒకసారి కలిపి సాల్ట్ అండ్ కారం వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి, కొంచెం పలచగా వచ్చేటట్టు. దీన్ని పక్క తీసుకోవాలి ఫ్రెండ్స్. ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అవి వేసుకోవాలి ఫ్రెండ్స్. పోపు దినుసులు అవి వేసుకొని కొంచెం అలా దోరగా వేయిస్తూ ఉండాలి. దోరగా వేయించి కొంచెం బాగా వేగిన తర్వాత ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకొని తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి మనం ముందుగా వేసుకొని ఉంచుకున్నాం కాబట్టి కారం అది స్మెల్ పోవాలి కాబట్టి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగేంత వరకు చూసుకోవాలి. అది కొద్ది మరిగిన తర్వాత అంతే, పప్పు పాలకూర రెడీ. రెసిపీలో టమాటా వేయకూడదు ఫ్రెండ్స్, కిడ్నీలో స్టోన్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.